Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే అమ్మఒడికి సంబంధించిన డబ్బులపై, అలాగే వైయస్సార్ సున్నా వడ్డీ, అలాగే డ్వాక్రా రుణమాఫీపై, అలాగే మనకు ysr cheyuta పథకాలకు సంబంధించి డబ్బుల విడుదలపై అయితే ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే డిస్క్రిప్షన్లో అమ్మఒడి పథకానికి సంబంధించిన లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి. అయితే మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా అనేది ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెట్కు సంబంధించి 2024 2025 సంవత్సరాలకు సంబంధించి ఇక్కడ చేయూతగా నిలిచాం, ఆసరాగా నిలిచామని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అయితే ఇక్కడ మనం కొంచెం జూమ్ చేసుకొని చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే jagananna amma vodi కింద మనకు ప్రభుత్వం ఇప్పటి వరకు 43.61 లక్షల మంది మహిళల ఖాతాలో 26,667 కోట్ల రూపాయలు అయితే జమ చేశారండి. అలాగే మనకు ఇక్కడ ysr asara అనగా మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి 78.94 లక్షల మంది ఖాతాలో 25,571 కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ysr cheyuta పథకానికి సంబంధించి 26 లక్షల మంది మహిళలకు సంబంధించి 14,129 కోట్ల రూపాయలు అయితే జమ చేశారని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారండి. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేయూతనిచ్చి ఆసరాగా నిలబడటంతో పేద మహిళలు మహారాణులుగా ఆత్మస్థైర్యంలో ముందుకు సాగుతున్నారని చెప్పేసి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి, అలాగే రుణమాఫీకి, అలాగే ఇక్కడ వైయస్సార్ సున్నా వడ్డీకి సంబంధించి సున్నా వడ్డీతో కూడా క్రియాశీలకంగా సంఘాలు అని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ysr sunna vodi, ysr asara, అలాగే మనకు చేయూతకు సంబంధించి కూడా చాలామంది డ్వాక్రా మహిళలు లబ్ధి అనేది పొందారు కాబట్టి, అలాగే మనకు డ్వాక్రా అమ్మఒడికి సంబంధించి విద్యార్థుల డబ్బులు కూడా మహిళల ఖాతాల్లోనే జమ అయ్యాయి కాబట్టి చాలా వరకు డ్వాక్రా మహిళలు కూడా అయితే లబ్ధి పొందారు. చాలా వరకు మహిళలు కూడా లబ్ధి పొందారు. అలాగే మనకు ఇప్పుడు అమ్మఒడి పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు అయితే విడుదల చేసే యోచనలు అయితే ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. అయితే మనకు ఇప్పుడు ఏంటంటే ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసిన తర్వాత ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడు విడుదల చేస్తారా అని చెప్పేసి, సో దీనికి సంబంధించి ఏదైనా డేట్ అనేది అనౌన్స్మెంట్ చేసే అవకాశం అయితే ఉందండి. సో మీ యొక్క పేరు ఎలిజిబుల్లో లిస్ట్లో ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు ఈజీగా అక్కడ నుండి తెలుసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.